నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే విశాఖ ఫిషింగ్ హార్బర్ ప్రమాదంపై మత్స్యకారులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ప్రమాదంలో జీవనాధారమైన తమ బోట్లు కాలిపోవడంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. ఒక్కో బోటు ఖరీదు నలభై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు ఉంటుందని, కోట్లలో నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎప్పుడు ఇలాంటి ప్రమాదాలు చూడలేదని చెప్పారు. ఈ క్రమంలో ఫిషింగ్ హార్బర్ గేటు వద్ద నిరసన చేపట్టారు. ప్రమాద ఘటనా స్థలాన్ని సీఎం jagan సందర్శించి తమకు స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా మారింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు మత్స్యకారులకు సర్ది చెప్పారు. మరోవైపు ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం పూర్తి స్థాయి విచారణకు ఆదేశించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించాలని మంత్రి సీదిరి అప్పలరాజును ఆదేశించారు.
ఈ ఘటనకి కారణమైనటువంటి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి పోలీసులు మీకు సమయానికి అవసరమైనటువంటి information what we are going to do అన్నటువంటిది అయితే తెలియజేస్తారు. మత్స్యకారులకు సంబంధించి ముప్పై తొమ్మిది బోట్లు పూర్తిగా కాలిపోవడం జరిగింది. మరొక తొమ్మిది బోట్లు పార్షియల్గా డ్యామేజ్ అవ్వడం జరిగింది. అంటే ఈ రెస్క్యూ ఆపరేషన్ రెస్క్యూకి సంబంధించి what is the best mode of rescue అన్నటువంటిది ఈ ప్రభుత్వం చేయించింది. మత్స్యకారులందరూ కూడా ఉదయం నుంచి ఆందోళన బాట పట్టినారు. ఆందోళన బాట పట్టడానికి గల కారణాలు కూడా చాలా స్పష్టం. ఇది ఎందుకు ఆందోళన బాట పట్టారు అన్నటువంటిది మీరు ఒకసారి పరిశీలిస్తే, ఇదే హార్బర్లో గతంలో రెండు సందర్భాల్లో బోట్లు డ్యామేజ్ అయినాయి. ఒకటి హుదూద్ తుఫాన్ వచ్చింది. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఇక్కడ బోట్లు డ్యామేజ్ జరిగినాయి. మరి అలాగే ఆ తర్వాత తిత్లీ అన్నటువంటి మరొక తుఫాన్ వచ్చింది. ఆ సమయంలో కూడా కొన్ని బోట్లు డ్యామేజ్ అవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మత్స్యకారులందరికీ కూడా ఒక హామీ ఇచ్చింది.
తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు కార్తీక శోభతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పుణ్యనదుల్లో స్నానాలు ఆచరించి ఆలయాలకు పోటెత్తారు. భీమవరం పంచారామ క్షేత్రం, శ్రీశైలం, రాజమహేంద్రవరం, విజయవాడ, శ్రీకాళహస్తి, భద్రాచలం, వేములవాడ తదితర ప్రాంతాల్లో భక్తుల రద్దీ నెలకొంది. శివాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నదుల్లో పుణ్యస్నానాలు అనంతరం మహిళలు దీపాలు వెలిగించారు. రాజమహేంద్రవరంలోని పుష్కర్ ఘాట్లో కోటిలింగాల ఘాట్ వద్ద భక్తుల సందడి నెలకొంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో ప్రధాన ఆలయాలు మారుమ్రోగుతున్నాయి.
ఏటూ విజయసాయిరెడ్డి గురువింద గింజ లాంటి వాడని, ఆయన చరిత్ర అంతా అవినీతిమయమని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడుపై అవాకులు చవాకులు పేల్చడం కరెక్ట్ కాదన్నారు. విజయసాయికి అదృష్టం కలిసి రావడంతో ఎంపీ అయినంత మాత్రాన ఇలాంటి వ్యవహార శైలి ఉండకూడదన్నారు. కోట్లకు పడగలెత్తి ఎలా సంపాదించావో బయటకు తీస్తామన్నారు. ఏ తప్పు చెయ్యని, ఏ చిన్న అవినీతికి పాల్పడని చంద్రబాబు గురించి మాట్లాడడం సరికాదన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఏ టూ విజయసాయి రెడ్డి గారు, ఏ టూ అంటేనే అర్థమైపోతుంది రాష్ట్ర వ్యాప్తంగా కదా. ఏ వన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఏ టూ అంటే మన విజయసాయి రెడ్డి గారు. ఏ టూ విజయసాయి రెడ్డి తానొక గురువింద గింజలాంటి వాడినని, తన కింద పూర్తిగా నలుపుందని, తన చరిత్ర అంతా అవినీతిమయమని, పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్ వేసింది సిబిఐ ఇతని మీదని, ఇతను ఒక అవినీతి సామ్రాటు లాంటి వాడని చట్టాలు కూడా చెప్పిన తర్వాత అతని ఇష్టం వచ్చినట్లుగా ప్రశ్నించే వారందరి మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత మా పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ నారా chandrababunaidu గారి మీద నోటికొచ్చినట్లుగా అవాకులు చవాకులు పేలుతున్నారు.
కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో శైవక్షేత్రాలు శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని పంచారామ క్షేత్రం శిరోభాగ నిలయం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. స్వామికి భక్తులు ప్రత్యేక అభిషేకములు, పూజలు చేసి కార్తీక దీపాలను వెలిగించారు.
పంచారామ క్షేత్రాల్లో శిరోభాగంగా పిలువబడేటువంటి శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం విశేషంగా ప్రారంభించబడింది. ఈ కార్తీక మాసంలో మొట్టమొదటి సోమవారం అష్టమి సోమవారం. అష్టమి అనేటువంటిది అష్టదిక్పాలకులకి, అష్టమూర్తులకి, అష్టభైరవులకి సంబంధించినటువంటి తిథిగా మనకి పరిగణనలోకి తీసుకుంటున్నాము. ఈ అష్టమి అనేటువంటిది అష్టభైరవులు, కాలభైరవ స్వరూపంలో అష్టభైరవులు ఉంటారని చెప్పేసి మనకి చెప్పబడుతోంది. ఈ అష్టమి అనేటువంటిది చాలా విశేషమైనటువంటి సంఖ్యగా ఆ శివపురాణంలో మనకి చెప్పబడింది. ఈ రోజున ఎవరైతే తెల్లవారుజామునే స్వామివారి దర్శనం కోసం తలకి స్నానం చేసి, అలాగే శివాలయానికి వచ్చి శివాలయంలో స్వామివారి దర్శనం చేసుకుని దీపారాధన కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకుంటూ, అలాగే ఇవాళ ఎవరైతే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకుంటారో వాళ్ళందరికీ కూడా శుభఫలితం కలుగుతుందని చెప్పేసి మనకి కార్తీక పురాణం ద్వారా తెలిసేటువంటి విషయం. అలాగే ఇవాళ ఎవరైతే కార్తీక దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరంగా ఎవరైతే దాన ధర్మాలన్నీ కూడా చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తారని చెప్పేసి మనకి కార్తీక పురాణం ద్వారా తెలిసేటువంటి విషయం. కావున భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారాన్ని సద్వినియోగం చేసుకుంటూ తోటి భక్తులకు ఇబ్బంది లేకుండా దీపారాధన కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటూ మీ యొక్క అభీష్టాన్ని నెరవేర్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
గుంటూరు జిల్లా మంగళగిరి రూరల్ పరిధిలో యువత గంజాయి సేవిస్తున్నారు. ఆలస్యంగా ఘటన వెలుగులోకి వచ్చింది. గంజాయి, సెల్ ఫోన్స్, ద్విచక్ర వాహనాలను ఘటనా స్థలంలోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి రూరల్ పోలీసులు పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగింది. అదుపులోకి తీసుకున్న వారిపై ఇంతవరకు కేసు నమోదు చేయకపోవటం గమనార్హం.
ఏం పేరు నీ పేరు?
ఈశ్వర్.
ఏం పని చేస్తా?
I T jobs.
ఎక్కడ
బెంగళూరు.
ఇప్పుడు ఉండేది? ఎక్కడ నువ్వు?
ఇక్కడ విజయవాడ.
ఎక్కడ?
విజయవాడ.
విజయవాడ. నీ పేరు?
నా పేరు బాలసుబ్రహ్మణ్యం.
ఏం పని చేస్తా?
ఇంజనీర్.
ఎక్కడ ఉండేది?
గుంటూరు.
ఎక్కడ?
గుంటూరు శ్రీనగర్.
గుంటూరులో ఎక్కడ?
శ్రీనగర్.
నువ్వు?
పృథ్వీ సార్ నాది. పృథ్వీ.
నీ పేరు?
పృథ్వీ.
ఏం పని చేస్తావు?
బిజినెస్ మాది.
ఏం బిజినెస్?
క్లాత్.
క్లాత్. ఉంటాం గుంటూరు.
గుంటూరు.
బాయ్. నువ్వు?
సార్ నేను విజయ విజయవాడలో ఉంటాను సార్.
ఏం పేరు నీ పేరు?
సార్ నా పేరు అశోక్.
అశోక్.
సార్.
ఏం పని చేస్తావు?
ప్రజెంట్ ఖాళీ సార్. ఇదివరకు ఇంతవరకు చోళా ఎంఎస్లో చేసేవాడిని.
సోలా సోలాలో చేస్తావు.
చోళాలో చేసేవాడిని సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు నువ్వు?
Sir Vijayawada sir.
Vijayawada. విజయవాడలో ఎక్కడ?
Sir Vijayawada Ramavarappadu.
Ramavarappadu. ఏది అవి పెట్టావు అక్కడ?
తీయలేదా?
ఫోన్లే. ఇదిగో.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh యువగళం పాదయాత్రను పునఃప్రారంభానికి ముహూర్తం ఖరారైనట్లు సమాచారం. నవంబర్ ఇరవై నాలుగు నుంచి లోకేష్ పాదయాత్ర పునఃప్రారంభించనున్నట్లు టీడీపీ నాయకులు చెబుతున్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో తన తండ్రి టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుతో లోకేష్ పాదయాత్రను నిలిపివేశారు. కోనసీమ జిల్లా రాజోలు మండలంలో ఈ పాదయాత్ర ఆగింది. తిరిగి అక్కడి నుంచి ఇరవై నాలుగవ తేదీ పాదయాత్రను ప్రారంభిస్తారని తెలుస్తోంది. విశాఖలోని ఫిషింగ్ హార్బర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. వేకువజామున ఒక్కసారిగా చెలరేగిన మంటలకు అరవైకి పైగా బోట్లు తగలబడిపోయినట్లు స్థానికులు చెబుతున్నారు. స్థానికంగా ఉండే ప్రజలు వెంటనే అప్రమత్తమైనప్పటికీ ఆస్తి నష్టాన్ని తగ్గించలేకపోయారు. విశాఖ ఫిషింగ్ హార్బర్లో భారీ అగ్ని ప్రమాదంపై ఏపీ టీడీపీ చీఫ్ అచ్చెన్నాయుడు స్పందించారు. భద్రతా చర్యలు లేకనే ఫిషింగ్ హార్బర్లో ప్రమాదమని అన్నారు. నిర్లక్ష్యంతో మత్స్యకారుల ప్రాణాలకు ముప్పు తేవద్దని హితవు పలికారు. విశాఖ ఫిషింగ్ హార్బర్లో అగ్ని ప్రమాదానికి భద్రతా చర్యలు లేకపోవడమే కారణమన్నారు. వరుస ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ప్రభుత్వ నిర్లక్ష్యంతో కార్మికులు, మత్స్యకారుల ప్రాణాలకు ముప్పు ఏర్పడే ప్రమాదముందన్నారు. విశాఖలోని పలు పరిశ్రమల్లో ఇది వరకే ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకున్నాయని, వాటిని చూసైనా ప్రభుత్వం కళ్లు తెరవడం లేదని విమర్శించారు. సీఎం jagan రిషికొండ ప్యాలెస్ నిర్మాణంపైనున్న శ్రద్ధ ప్రజల భద్రతపై పెట్టాలని వ్యాఖ్యలు చేశారు.
అగ్ని ప్రమాదంలో నలభైకి పైగా బోట్లు దగ్ధమైనట్లు తెలుస్తోందని, బోట్లు కోల్పోయిన వారికి ప్రభుత్వమే కొత్త బోట్లు అందజేయాలని డిమాండ్ చేశారు. మరోమారు అగ్ని ప్రమాదాలకు తావు లేకుండా ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ysrcp ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక సాధికార యాత్ర శనివారం పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఘనంగా జరిగింది. ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర బహిరంగ సభకు మంత్రులు జోగి రమేష్, చెల్లుబోయిన వేణుగోపాల కృష్ణ, మేరుగ నాగార్జున, కారుమూరి నాగేశ్వరరావు, ఎంపీలు నందిగం సురేష్, సినీ నటుడు అలీ, శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు తదితరులు పాల్గొన్నారు. నాలుగున్నరేళ్లుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సీఎం వైఎస్ jagan చేసిన మేలును వివరించడానికి ysrcp చేపట్టిన సామాజిక సాధికారతను వెలుగెత్తి చాటుతూ సాగుతున్న ఈ బస్సు యాత్రకు విశేష ఆదరణ లభిస్తోంది. తణుకు సామాజిక సాధికార బస్సు యాత్రను ప్రజలు విజయవంతం చేశారని హోంమంత్రి తానేటి వనిత సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సామాజిక న్యాయం సీఎం jagan ద్వారానే సాధ్యమైందని, రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు jagananna అండగా నిలబడుతున్నారని, చిన్నారులు, విద్యార్థులు, మహిళలు, రైతులు ఇలా అందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి jagananna అని కొనియాడారు. పేద విద్యార్థుల ఉన్నత చదువుకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చిన ఘనత సీఎం jagan దే అని ఉద్ఘాటించారు. మహిళా సాధికారత కోసం కృషి చేస్తున్న వ్యక్తి సీఎం jagan అని, కరోనా లాంటి మహమ్మారి కాలంలో కూడా అభివృద్ధి, సంక్షేమ పథకాలను కొనసాగించిన వ్యక్తి సీఎం jagan అని అన్నారు. గత ప్రభుత్వాలతో పోలిస్తే jagananna హయాంలో పేదరికం పన్నెండు నుంచి ఆరు శాతం వరకు తగ్గిందని తెలిపారు. అందుకే jagan లాంటి నాయకుడిని మనం కాపాడుకోవాలని, అలాగే కారుమూరి లాంటి మంచి నాయకుడిని కూడా మళ్లీ గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున తణుకు నియోజకవర్గంలో మన అన్న కారుమూరి నాగేశ్వరరావు గారు మళ్ళీ ఎన్నికల్లో గెలిచి విజయయాత్ర చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాంటి ఉత్సాహం ఈ రోజున ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున మీ సంతోషాన్ని వ్యక్తం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున jagananna నాలుగున్నర సంవత్సరాలుగా ఇచ్చిన పాలనలో సామాజిక సాధికారత సాధించామన్న విషయాన్ని ప్రజలకి తెలియచేయడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సామాజిక న్యాయం అనేది ఒక క్యాబినెట్లోనే కాదు, ఈ రోజున కింద స్థాయిలో ఉన్న ప్రతి కుటుంబంలో కూడా ఈ సామాజిక న్యాయం జరిగింది. jagananna అందించిన పాలన మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తితో జ్యోతిరావు పూలే ఆలోచనలతో బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క మరి పరిపాలనా దక్షతతో ఈ రోజున jagananna మన రాష్ట్రానికి చక్కటి పాలన అందిస్తున్నారు. ప్రతి వర్గాన్ని కూడా ఆదరిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ప్రతిపక్ష నేతలు తలదించుకోవాలని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. కులాలు మతాలు చూడకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తున్న ఒకే ఒక్క నాయకుడు jagan అంటూ ఆయన పేర్కొన్నారు.
ఈరోజు సామాజిక బీసీ సాధికారిక యాత్ర, ఈ బస్సు యాత్ర మన నియోజకవర్గంలో రావటం, ఇంత పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలకటం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మీరు ఇన్ని పనులున్నా ఈ సామాజిక యాత్రకు స్వాగతం పలుకుతున్నారంటే మీ ఇంటిలో బిడ్డ, మీ మనవడు పెద్దవాళ్ళకి, తర్వాత వాళ్ళ కొడుకు, తర్వాత వాళ్ళకి అన్నయ్య, తర్వాత వాళ్ళకి తమ్ముడు, ఇంట్లో పిల్లలకి మామయ్య, మీ బిడ్డ jagananna పాలన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశారు.
బోస్ గారిని వేదిక మీద రావాల్సిన కోరు.
ఇవాళ బీసీ సాధికారక యాత్రకి నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ, నా అగ్రవర్ణాల్లో ఉన్న నా పేదవరే నీకు దండం పెడతాను రా, నోట్లోకి వెళ్ళిపోతున్నారా బాబా, నోట్లోకి వెళ్ళిపోతున్నారా బాబా, ఒప్పుకుంటారా బాబా. అగ్రవర్ణ ఒరే ఆపుతానా, నోట్లోకి వెళ్తున్నాయి మాటలు రావురా బాబా. ఇవాళ బీసీ సాధికారక సమాజ యాత్ర అంటే ఏదైతే ఎలక్షన్కు ముందు చెప్పారో, ఏదైతే ఎలక్షన్ తర్వాత చెప్పారో, చెప్పనే చెప్పిన చేస్తున్న గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
పేదవాడికి జబ్బు చేస్తే ఆదుకోవాలని చంద్రబాబు ఎప్పుడూ ఆలోచించలేదని మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు. పేదవాడికి చదువు, వైద్యం అందించిన ఘనత వైఎస్ కు దక్కుతుందన్నారు. అబద్ధం నిజానికి మధ్య యుద్ధంలో నిజాన్ని గెలిపించాలన్నారు.
తణుకు తడాక్ అంతే కదా, తణుకు తడాక రాష్ట్రం అంతా వినపడాలి. కొట్టు జై jagan, కడవరకు జై jagan. తణుకు తడాక ఎందుకన్నానంటే, రాగరా, తణుకు తడాక ఎందుకన్నానంటే ఇది సామాజిక సాధికార యాత్ర. సామాజిక సాధికార యాత్ర అంటే పాలకుడికి సామాజిక వర్గాల మీద ఉన్నటువంటి దృష్టి.
ఇక్కడ సామాజిక సాధికార యాత్రకి పరిపూర్ణత కారుమూరి నాగేశ్వరరావు. ఎందుచేతంటే చంద్రబాబు నాయుడికి సామాజిక వర్గం అంటే ఒకటే సామాజిక వర్గం, ఆయన సామాజిక వర్గం. jagan గారికి సామాజిక వర్గం అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. నా బీసీ సోదరుడు ఈ తణుకు పట్టణంలో తడాకా చూపిస్తున్నాడంటే
పేద విద్యార్థుల చదువు ఆగకూడదు, పేదలకు వైద్యం అందక చనిపోకూడదు అని ఆలోచించిన వ్యక్తి jagan అని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. టీడీపీ janasena కలిసి మరోసారి ప్రజల్ని మోసం చేసేందుకు వస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
సభాధ్యక్షులు, కార్యక్రమానికి అధ్యక్షులు, గౌరవనీయులు మంత్రివర్యులు, తణుకు శాసనసభ్యులు కారుమూరి నాగేశ్వరరావు గారికి, సమావేశంలో పాల్గొన్న పెద్దలందరికీ, సమావేశానికి వచ్చినటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కారం. నిజంగా ఈరోజు తణుకు చూస్తూ ఉంటే నేల ఈ విధంగా జనం వచ్చారు. దానికి కారణం ఒకే ఒక్కటే, ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు రాలే, జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు పంపినటువంటి సైనికులు వచ్చారు. అందుకే జనాంగం ఎందుకు ఈ యొక్క సామాజిక సాధికార యాత్రగా అనే బస్సు యాత్ర పెట్టాల్సి వచ్చింది? ఎందుకు ఎన్నికలు లేవు కదా అప్పుడు, ఎందుకు ఈ బస్సు యాత్ర అని ఆలోచించవచ్చు. ఈ దేశంలో అనేక మంది ఉద్దండులు ఇప్పుడు దండలేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, పెరియార్ రామస్వామి నాయకర్ గారు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, అనేక మంది ఉద్దండులు ఈ దేశంలో సామాజిక విప్లవం రావాలి, పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు బాగుండాలా, సమాజంలో అందరితో సమానంగా ఉండాలని ఆలోచించారు.
ప్రజలకు ఏం కావాలో తెలుసుకుని పనిచేసే వ్యక్తి jagan అని, తన సామాజిక వర్గానికి మాత్రమే న్యాయం చేయాలని చూసే వ్యక్తి చంద్రబాబు అని ఎంపీ నందిగం సురేష్ పేర్కొన్నారు. పేదలను చులకన చేసి చిన్నచూపు చూసిన వ్యక్తి చంద్రబాబు అని విమర్శించారు. రాష్ట్ర సంపద దోచిన వ్యక్తి చంద్రబాబు, అదే రాష్ట్ర సంపద పేదల ఖాతాల్లో వేసిన వ్యక్తి jagan అంటూ వ్యాఖ్యానించారు. సామాజిక సాధికారత అంటే గతంలో పార్టీలకు నినాదం, కానీ సాధికారతను jagan ఒక విధానంగా మార్చారని శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు పేర్కొన్నారు. అన్ని వర్గాలను అభివృద్ధి చేయాలనే తపన jagan లో ఉందన్న ఆయన బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులకు రాజకీయంగా అధిక ప్రాధాన్యత ఇచ్చారన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తణుకులో మరి సామాజిక బస్సు యాత్ర సందర్భంగా మా అందరిని ఆహ్వానించిన మంత్రివర్యులు నాగేశ్వరరావు అన్నగారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ, మరీ ముఖ్యంగా మా అక్క మహిళ, దళిత మహిళ హోమ్ మినిస్టర్గా అవకాశం చేజిక్కించుకున్న మా అక్క తానేటి వనితక్క గారికి, మరీ ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈ మీటింగ్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు మేమందరం కూడా జగనన్నతో ఉండాలి, ఉన్నాం, ఉంటాం కూడా అని చెప్పి తెలియజేయడమే ముఖ్య ఉద్దేశం.
బీసీలను నిండా ముంచిన నాయకుడు చంద్రబాబు. సీఎం jagan మహిళలకు పెద్దపీట వేశారు. కరోనా సమయంలో చేనేతలకు అండగా నిలిచారు సీఎం jagan. చంద్రబాబు హయాంలో చేనేతలకు రెండు వందల కోట్లు ఖర్చు పెడితే నేడు jagananna ముఖ్యమంత్రిగా నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు. బీసీలకు లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చంద్రబాబుకు దోచుకోవటం దాచుకోవడమే తెలుసు అని ఎమ్మెల్సీ పోతుల సునీత స్పష్టం చేశారు.
దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన హోమ్ మినిస్టరు వనిత గారికి, అలాగే కొట్టు సత్యనారాయణ గారు మినిస్టర్ గారికి, వేదిక మీద ysrcp గౌరవ పెద్దలందరికీ, తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ, మరి ఈరోజు సామాజిక సాధికారతకు నిలువెత్తు నిదర్శనం మన కారుమూరి అన్న. ఎందుకంటే మీరందరూ పంతొమ్మిదిలోనే ఆచరించి గౌరవించి బీసీ నాయకునిగా అన్నని గెలిపించుకున్నారు. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే అందరి వాడు అందరి బంధువు అన్నట్ల మన కారుమూరి నాగేశ్వరరావు అన్న గారు మంచి మనసున్న నాయకుడు. మీకు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మంత్రి కావడం మీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు సామాజిక సాధికారిత అనే ఈ కార్యక్రమాన్ని మనం దాదాపు ఒక నెల రోజుల నుంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈ రాష్ట్రంలో. మరి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమ పాలన, పేద బడుగు బలహీన వర్గాల పాలన, ఈరోజు బీసీ పక్షపాత ముఖ్యమంత్రిగా, మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా పేదల పక్షాన నిలబడి వాళ్ళందరికీ ఆర్థిక చేయూతను అందిస్తూ వాళ్ళ సంతోషమే సన సంతోషంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి jagananna మన పేదల పక్షాన పోరాడుతూ డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎవరు చేయలేని విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను ఈ వేదిక ద్వారా, మీకు తెలుగుదేశం పార్టీ రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకునే అర్హత హక్కు తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదని అంటున్నాను. ఎందుకంటే మీ నాయకుడు chandrababunaidu రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా అవమానపరిచాడు. మీ తోకలు కట్ చేస్తా, మీ తాట తీస్తా, మీ తోలు తీస్తా అని మన బీసీలని అవమానపరిచినటువంటి దుర్మార్గమైన ఆలోచన ఉన్నటువంటి నాయకుడు chandrababunaidu. దళితులు ఎవరైనా పుట్టాలని అనుకుంటారని దళితుల్ని అవమానపరిచాడు. మరి మహిళల్ని కోడలై కొడుకును కంటానంటే అత్త వద్దంటుందని చెప్పి మహిళ పుట్టగానే అవమానించాడు.
కుంచనపల్లిలో ఘనంగా నూతన వెంచర్స్ కు భూమి పూజ కార్యక్రమం ఎల్ఎం వెంచర్స్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఎల్ఎం వెంచర్స్ ప్రతినిధి మహేష్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పదవ సంవత్సరం నుంచి మంగళగిరి నియోజకవర్గంలో మేము కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఉన్నామని, ఇప్పటికే కమర్షియల్ కాంప్లెక్స్ అపార్ట్మెంట్స్ నిర్మించామని తెలిపారు. కుంచనపల్లిలో రెండవ ప్రాజెక్ట్ ప్రతిష్టాత్మకంగా అధునాతన పరికరాలతో డ్రైనేజీ, వాటర్, గ్రీనరీ సిస్టంతో ఏర్పాటు చేస్తున్నామని, లాభాపేక్ష లేకుండా వ్యాపారం చేస్తున్నామని తెలిపారు.
నా పేరు మహేష్ రెడ్డి అండి. రెండు వేల పది నుంచి మేము కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నాము. కుంచనపల్లి, తాడేపల్లి మండలానికి మంగళగిరి నియోజకవర్గంలో వివిధ రకాలైన బిల్డింగ్లు చేసి ఉన్నాము. కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టున్నాము, ఇండిపెండెంట్ హౌసెస్ కట్టున్నాం, at the same time apartments కట్టున్నాం. ఇప్పుడున్న మన మార్కెట్లో అపార్ట్మెంట్స్ కొంచెం స్లోగా పోవటం వలన విల్లాస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈ విల్లాస్లో ఇది మాది రెండో ప్రాజెక్ట్ అండి. ఇంతకు ముందు ఒక ఫైవ్ ఎకరాస్లో ఒక ప్రాజెక్ట్ చేసాం, సక్సెస్ఫుల్గా లాంచ్ చేసాం. అది పెద్ద బిగ్ కమ్యూనిటీకి కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. ఇది రెండో ప్రాజెక్ట్ అండి కుంచనపల్లిలో. ఇది కూడా చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టాం. అన్నీ ట్రిపుల్ ఎక్స్ విల్లాస్ అండి, టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో. ఆల్మోస్ట్ ఆల్ మంగళగిరి నియోజకవర్గంలో టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న విల్లాస్లో ఈ సెగ్మెంట్ విల్లాసు దీంట్లో ఇది ఫస్ట్ వెంచర్ అండి. ఇది దీనికి ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా ఇంకొక ఫైవ్ ఎకరాస్ ఎన్హెచ్ ఫైవ్కి టచ్ అయ్యే విధంగా ప్లానింగ్లో ఉన్నాం. అది కూడా ఫ్యూచర్ది ప్రొక్యూర్మెంట్ అయిపోయి ఉందండి. ఈ ఫస్ట్ సెగ్మెంట్లో ఈ ఫైవ్ ఎకరాస్ని మేము కన్స్ట్రక్ట్ చేయటం జరుగుతుంది. చాలా అధునాతనమైన సౌకర్యాలతో డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, చాలా అధునాతనమైన ఫెసిలిటీస్తో మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. మేము ఈ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మా మనసులో గుర్తుండేది ఒకటే అండి, మేము చాలా ఉన్నతమైన వ్యవస్థలో ఉన్నాం. ఈ ఉన్నతమైన ఈ వ్యాపారం అని ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కొక్క వ్యక్తి తన జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే ఒక హౌస్ పర్చేజ్ చేయగలడండి. If he is a big, if he is a small, ఎవరికి తగ్గట్లు వాళ్ళు, అతనికి ఆ వంద సంవత్సరాలకు తగ్గట్టు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయటమే మా ధ్యేయం. మేము ఇక్కడ ఉండి మా మంగళగిరి నియోజక మంగళగిరి నియోజకవర్గం దాటి బయటికి వెళ్ళే ఉద్దేశం కూడా మాకు లేదు. ఇవి మా సొంతూరు, మా గ్రామాలు డెవలప్ కావాలనే ఉద్దేశంలో మేము ఈ వ్యాపారంలోకి రావటం జరిగింది. పూర్తిగా లాభాపేక్షతో మాత్రం మేము వ్యాపారం చేయమండి. రైతుకి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని నమ్ముకొని ఈ వ్యవస్థలో ఉన్న ఇతర కార్మికులకు కూడా మేలు జరిగే విధంగా, దానికి తగ్గట్టు మాకు కూడా మేము చేసే కష్టానికి మాకు కూడా లాభం వచ్చే విధంగా అంతవరకు మాత్రమే మా ప్రైసింగ్ కానీ వగేరా కానీ ఈక్వల్గా ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటామండి. అందుకే మేము ఇన్ని వెంచర్స్ కూడా ఎట్ అ టైం స్టార్ట్ చేయగలిగాం. ఇప్పుడు బిఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మంగళగిరి కానీ తాడేపల్లి నియోజకవర్గం కానీ భూమి పూజ చేసిన వాళ్ళలో ఆల్మోస్ట్ ఆల్ మొదటి స్థానంలో మా సంఖ్య ఉంటుంది. సో ఇది అండి. మీరు మీ villa two seventy square yards అండి, four thousand eight hundred and fifty S F T వస్తుంది. ప్రతి విల్లాలోనూ లిఫ్ట్ ప్రొవిజన్ ఇవ్వటం జరిగిందండి. లిఫ్ట్ అనేది కస్టమర్ చాయిస్గా ఉంటుంది. అతను ఏ కైండ్ ఆఫ్ లిఫ్ట్ పెట్టుకుంటే అతని ఇష్టం వచ్చింది అతను పెట్టుకుంటాడు. మీ రిమైనింగ్ బ్యాలెన్స్ అన్నీ కూడా అత్యాధునికమైన సౌకర్యాలతో western countries made in Italy and France అట్లాంటి బ్రాండ్స్ మాత్రమే ఇంటర్నల్గా శానిటరీ కానీ, సిపి ఫిట్టింగ్ కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ మేము ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే వాళ్ళకి amenities wise club house three star range club house మేము ఫెసిలిటీ కూడా ఇస్తున్నామండి. ఒక స్విమ్మింగ్ పూల్తో లోన అధునాతనమైన జిమ్ ఫెసిలిటీ ఉంటుంది, ఒక రూమ్స్ వస్తాయి. అట్లా ఇండోర్ గేమ్స్ కూడా ప్రొవిజన్ ఇచ్చేస్తున్నామండి. చాలా అత్యద్భుతమైన పార్క్ కూడా మేము ఇవ్వటం జరుగుతుందండి. గ్రీన్ కాన్సెప్ట్లో మాది ఆల్మోస్ట్ ఆల్ మంగళగిరి నియోజకవర్గంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంటుందండి మేము చేసే వెంచర్స్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక bulliten మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.